సో ఫస్ట్ మీరు mumbai కి వెళ్ళినప్పుడు పోలీసులు పట్టుకున్నారంట కదా, మళ్ళీ ఇంటికి పంపించేశారంట కదా.
పట్టుకోవడం అంటే అంటే అండి, అది పట్టుకోవడం అంటే పట్టుకోవడం కాదు, అంటే నైట్ అంతా ఉదయం అంతా తిరిగితే నైట్ ఎక్కడ ఉంటాం, ఎక్కడ ఉంటాం చెప్పండి, ఎక్కడ తెలీదు.
ఆ. ఆ. అవును. ఆ.
ఆ, ఉన్నప్పుడు నువ్వేంటి ఇక్కడ ఏంటి నీ ఏజ్ అంతా, నీ ఏజ్ అంతా చదువుకుండా చేసిన చేసినా ఇంటికి వీళ్ళకి ఫోన్ చేయడం, వాళ్ళు చెప్పడం చేయడం, వాళ్ళ ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళకి తెలియకుండా మేనేజ్ చేయడము.
ఆ.
అంటే పోలీసులు అనేసరికి మనకి ఇప్పుడు కామన్ అయ్యారు పోలీసులు అనేవాళ్ళు, మనకి అప్పుడు కామన్ కాదు.
అవును. ఉమ్.
పోలీసు ఇంటికి వచ్చారంటే ఏంటి ఎందుకు వచ్చారు ఏంటి అలాంటి టైప్ ఆఫ్ లో.
ఉమ్, ఉమ్.
ఇది ఇది ఎవరు చాలా మంది ఫ్యామిలీస్ లో, మా ఫ్యామిలీలో కూడా తెలియదు యాక్చువల్లీ ఈ విషయం. ఈ మధ్య నేను ఇంటర్ ద్వారా వీటిని తెలియడం తప్ప నా ఫ్రెండ్స్ కూడా
<laughs> సో అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వచ్చేసారు కదా.
వచ్చేసి మళ్ళీ జంప్.
ఇంటికి రాగానే ఎవరు ఏం కొట్టలేదా, బెల్టులు తీయలేదా?
అక్కడ వాళ్ళు మంచి లాజిక్ అప్లై చేశారు. మా ఇంట్లో వాళ్ళు ఏమనలేదు, ఏ ఏమనలేదు.
ఏమన్నారు?
సరే ఇట్లా చేయాలనుకుంటే మనం చదువుకో చదువుకున్న నువ్వు చేసుకోవచ్చు కదా అని చెప్పి అన్నట్టు అని చెప్పి అన్నారు.
ఓ సో స్వీట్.
అని బట్ మా ఇంట్లో ఫస్ట్ నుంచి కూడా అండి ప్రతి ఒక్క విషయానికి ఎంకరేజ్ చేస్తారండి. అది మాకు అంటే ఎంకరేజ్ చేస్తారంటే వాళ్ళ దగ్గర నుంచి నేను భయపడింది ఏంటంటే సపోర్ట్ చేయరేమో, ఎంకరేజ్ చేయరేమో, వాళ్ళు వద్దు అన్న పదానికి వీళ్ళకి నచ్చక వద్దు అంటున్నారు, మనకి అది మనకేమైపోద్దు అనే టెన్షన్తో వద్దంటారు.
అవును.
బట్ ఒక మెచ్యూరిటీ వచ్చేదాకా మనకు కూడా అర్థం కాదు. నేను స్టార్టింగ్ ఇంట్రెస్ట్ లో కూడా అనుకున్నప్పుడే వాళ్ళకి నేను వెళ్ళడం నచ్చేది, సపోర్ట్ చేసేవాళ్ళు కదా, అందుకే నేను ఇక్కడ జాబ్ చేస్తున్నా, ఇలా చేస్తున్నా అని చెప్పి మేనేజ్ చేస్తున్నా అని చెప్పి అనుకునేవాడిని యాక్చువల్లీ.
ఉమ్. <laughs> ఉమ్.
కాకపోతే వాళ్ళతో మనం అబద్ధం చెప్తున్నాం అనే సంగతి వాళ్ళకి తెలుసు అన్న విషయం తెలియడానికి అలా టైం పట్టింది.
సో mumbai కి వెళ్ళారు, మల్హోత్రా గారి దగ్గర మ్యూజిక్ నేర్చుకున్నారు. ఆ తర్వాత పన్నెండేళ్లకే బాలు గారితో పాడించే అవకాశం ఎట్లొచ్చింది?
అది ఒక యాడ్ అండి యాక్చువల్లీ. అది ఆ యాడ్ ద్వారా అట్లా పాడించాలంటే సరే బాలుగారు అప్పుడు అనే దాన్ని బాలుగారు అప్పుడు చెన్నైలో ఉంటారని చెప్పి అన్నారు.
ఉమ్. ఉమ్. <laughs>
అప్పుడు వాళ్ళ కంపెనీ వాళ్ళు mumbai కి పిలుస్తా అని చెప్పాను.
ఏ ఇయర్ ఇది?
సిక్స్ ఫైవ్ అనుకుంటాను actually, five five second date actually గుర్తులేదు.
సరే. ఉమ్.
I think ఆ near by three four four five years
చాలా ఏళ్ళు అయిపోయింది కదండి మీ కెరీర్ స్టార్ట్ అయ్యి, అందుకే గుర్తుకు రావట్లేదు.
మీరు చాలా ఏళ్ళు అంటే వేరే కెరీర్ నా కెరీర్ ఇక్కడ నాకు యాజ్ ఎ మూవీ పరంగా మెచ్యూరిటీగా లైఫ్ కెరీర్ అంతా స్టార్ట్ అయింది హ్యాపీ అనుకుంటే ఇక్కడ especially after two thousand fifteen Ranam two తోటి ఎంట్రీ అలా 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 స్టార్ట్ అయింది.
<laughs> okay. అవునవును. సో బాలు గారితో చెప్తున్నారు.
ఆ రోజు సాంగ్ పాడించడానికి పిలిచామని చేశారనమాట.
ఉమ్.
ఆయన చెన్నైలో ఉంటారని తర్వాత ఆయన mumbai వచ్చారు యాక్చువల్లీ, వాళ్ళ కంపెనీ వాళ్ళు పిలిచారు.
ఓకే.
ఫస్ట్ టైం బాలు గారు బాలు గారు బాలు గారు ఎందుకంటే ఆయన సౌండ్ వినడం తప్ప ఆయన్ని చూడడం జరిగింది first time.
<laughs> First time.
So వచ్చారు, చేశారు, కూర్చొని ఉన్నాను. ఆ స్టూల్ కూడా కరెక్ట్ కాళ్ళు అందట్లేదు కింద, అక్కడ కూర్చున్నాము, చేశారు. ఆ లోపలికి వచ్చారు, చేశారు. లోపలికి ఆయన రికార్డింగ్ థియేటర్లకి చూసుకొని ఆ వర్డ్స్ ఏదో రాసుకొని, హిందీ వర్డ్స్ అనమాట అది, అది రాసుకొని వెళ్ళారు, లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్తే అభినయ మ్యూజిక్ director composer నేను ఇక్కడి నుంచి ఇదే సార్ అని చెప్పి అన్నాను.
Music director రాలేదు.
ఆయనకి వినపట్టం లేదు అక్కడ గ్లాస్ నుంచి.
పన్నెండేళ్ల బాబు అంత మహనీయుడిని డైరెక్ట్ చేశారు మ్యూజిక్.
అది టేక్ అక్కడ ప్రెస్ చేసి సార్ ఆల్రెడీ ఆకే సార్ कौन है బచ్చే అలా ఎక్కడి నుంచి చూసారు, టీకే టీ గానా ప్లే కర్ గానా ప్లే కర్ అని వినేసి చేసేసారు.
ఆ. <laughs>
కానీ ఆ రోజు అమౌంట్ కూడా ఆయన తీసుకోలేదు, అది నాకే పాకెట్ లో పెట్టారు అమౌంట్ ఆయన.
ఆ! ఓహ్! So sweet. <chuckles> హ్మ్.
అది ఆయన చేతికి ఏదైతే ఇచ్చారో వాళ్ళు అది నాకే ఇచ్చారు. సో ఎంతో సంథింగ్ అమౌంట్ పెట్టారు అమౌంట్ పెట్టారు నాకు ఆ రోజు.
టూ థౌసండ్ రూపీసా? సంథింగ్. హ్మ్.
అంటే అలా గుడ్ మెమరీస్.
అంటే అసలు ఆ యాడ్ ఎట్లొచ్చింది మీకు మరి? ఎంత ట్వెల్వ్ ఇయర్స్ బాబుని ఎవరు నమ్మి ఇస్తారు?
అది ఆయనేనండి మా మా అది అప్పుడు నేను యాడ్ చేసేటప్పటికి ఉందండి ఫోర్టీన్ ఇయర్స్ వచ్చిందండి, ఫోర్టీన్ ఇయర్స్ వచ్చింది.
మల్హోత్రా గారా? ఓకే.
నేను ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ యాడ్ చేసేటప్పటికి తర్వాత అప్పుడు నాకు ఇచ్చారు.
హ్మ్.
ఆయన ఒక చెయ్యి యాడ్ అంతా యాడ్ చేస్తాను యాడ్ చేస్తాను అప్పటికి నేను చేసుకునేవాడిని అండి.
హ్మ్.
నాకు ట్యూన్ అనేది వెరీ స్పాట్లో క్రియేట్, ట్యూన్స్ స్టైల్స్ ఉంటాయి.
హ్మ్.
నార్మల్ ట్యూన్, నార్మల్ కంటెంట్కి తగ్గ ట్యూన్, రెండు కమర్షియల్ టైప్ ఆఫ్ ట్యూన్ అనేది ఉంటాయి అన్నమాట.
హ్మ్.
ఆ కల్చర్ అనేది ఆయన ద్వారా తెలిసింది నాకు, మా గురువు గారి ద్వారా.
హ్మ్.
అలా ఒక డిజైన్ చేసుకునేటప్పుడు వాళ్ళకి తను చేస్తాడు, చేయండి చేయండి చేయకపోతే నేను చేస్తాను అని చెప్పి ఆయన, అంటే ఆయన హామీ ఉంది కాబట్టి అక్కడ ఇచ్చారు వాళ్ళు.
హ్మ్. సో, అట్లా మొత్తానికి ట్వెల్వ్, థర్టీన్, ఫోర్టీన్ ఇయర్స్ లోనే టీనేజ్ లో బాలు గారిని డైరెక్ట్ చేసే అవకాశం వచ్చింది. ఆ తర్వాత ర్యాప్ ర్యాప్ సైడ్ వెళ్ళారు. సో ర్యాప్ చేయాలి అని ఎట్లా అనిపించింది? అండ్ మీ కొత్తదనం ఏంటండి, ట్విస్ట్ల మీద ట్విస్ట్లు, అసలు కొత్తదనం మీద కొత్త creativity, complete total package of creativity మీరు.
కొత్తదనం చేయాలి అని అనిపించి అందులోనే వచ్చింది ర్యాప్. <chuckles>
అండ్ ఫస్ట్ ర్యాపే ట్రైబల్ లాంగ్వేజెస్ లో, మీకు తెలియని లాంగ్వేజ్ ఎందుకు చేయాలనిపించింది, ఎలా నేర్చుకున్నారు?
అంటే నాకు అదే ఏదైనా కొత్తగా చేయాలనిపిస్తుంది, కానీ కొత్త అనేది కొంచెం అది లాజికల్ గా ఉండాలని చెప్పి, అండ్ నెక్స్ట్ ఏంటంటే కొత్త అని చెప్పి ఎట్ట పడితే ఎట్లా చేయడం ఆ జోనర్ కాదండి.
ఉమ్. ఉమ్.
కొత్త అని ఉండాలి, కంటెంట్ కి మ్యాచ్ అవ్వాలి. ఇప్పుడు శంకర్ గారు కొన్ని సాంగ్స్ ఉంటాయి, కొన్ని సాంగ్స్ ఏంటంటే సపోజ్ మనము కొన్ని ఫిలిమ్స్ లో ఏంటంటే ఏదైనా సిచ్యువేషన్ తగ్గట్టు సాంగ్స్ ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు సపోజ్ వేరే ఇప్పుడు mumbai ఫిలిం ఉంది, అక్కడ ఒక రొమాంటిక్ సీన్ నడుస్తుంటుంది. రొమాంటిక్ సీన్ నడుస్తున్నప్పుడు అక్కడ ఇది అరబిక్ అందం, అసలు ఆ సాంగ్ కి దీనికి అసలు మీకు షార్ట్స్ కట్ కట్ షార్ట్స్ పడుతుంటాయి.
ఉమ్. ఉమ్.
అలాంటి సాంగ్ పడితే అప్పుడు దాకా ఎక్స్పెరిమెంట్ ఎవరు చేయలేదు. అలాగా ఒక డ్యాన్స్ నడుస్తుంటే ఒక ఒక పక్క కంటెంట్ నడుస్తుంటుంది ఇక్కడ.
అవును. ఉమ్.
ఆ అలా అంటే ఒకరు ఎవరొకరు ఎక్స్పెరిమెంట్ చేసుకుంటూ రాకపోతే అక్కడ మనకి సెట్ అవ్వదని నా ఇది. ఇప్పుడు హైరామా క్యా హువా సాంగ్ అనేది వర్మ గారి సాంగ్ ఒకటి ఉంటుంది.
ఆ, ఆ.
అది సాంగ్ కల్చర్ సౌండ్ అంతా వినండి.
ఉమ్.
అసలు నార్మల్ గా విన్నారంటే అది ఒక రొమాంటిక్ సాంగ్ లాగా మీకు అనిపించదు, అది ఒక డివైన్ సాంగ్ లాగా వెళ్తున్నట్టు ఫీల్ వస్తుంది.
ఉమ్.
విజువల్ చూస్తే తప్ప మీకు అర్థం కాదు. సో అది క్రియేటివిటీ కదండి, క్రియేటివిటీ.
ఉమ్. అవును.